ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఈ రాష్ట్రానికి మున్సిపల్ శాఖ మంత్రిగా తీసుకోవడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మున్సిపల్ శాఖ మంత్రిగా సిఆర్డీఏ అమరావతి రాజధాని కట్టే బాధ్యత కూడా ఇచ్చారు.
అన్నా కొంచెం దించునా.
ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అనేక సంస్కరణలు తీసుకొచ్చాం.
సురేష్ దీపు లోగో కనబడటం లేదు.
బిల్డింగ్ అప్రూవల్ అంటే ఆన్లైన్లో విత్ ఇన్ మినిట్లో అప్రూవల్ వచ్చే సిస్టమ్ని తీసుకొచ్చాం. అదేవిధంగా మున్సిపాలిటీలో అనేక సంస్కరణలు తీసుకొచ్చాం. ప్రజలకి ఉపయోగపడేటట్టుగా, ప్రజలు ఆఫీసుల చుట్టూ తిరగకుండా ఉండే విధంగా అనేక సంస్కరణలు తీసుకొచ్చాం.
పంపిస్తాను లోగో పట్టుకోదు.
పేదలు నిరుపేదలకి దాదాపు పదకొండు లక్షల ఇళ్ళు శాంక్షన్ చేసి హైటెక్ సిల్వర్ టెక్నాలజీతో వాటిని నిర్మించింది. అయితే అవి కొన్ని ఇన్కంప్లీట్గా ఉండిపోవడం జరిగింది. అదేవిధంగా అమరా అమరావతి రాజధాని తీసుకుంటే అందరికీ తెలిసిందే, రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీకి, అంటే కేవలం యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలను రైతులు ఆ రోజు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అది కేవలం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకంతో ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే దాదాపు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలకి టెండర్స్ యాక్చువల్గా శాంక్షన్ చేయటం, అందులో కూడా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ అధికారులు భవనాలు నైంటీ పర్సెంట్ కొన్ని అయిపోయినాయి, కొన్ని ఎయిటీ పర్సెంట్ అయినాయి, కొన్ని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయినాయి. అదేవిధంగా రోడ్లు, drains, underground drainage system మొత్తం దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు యాక్చువల్గా ఖర్చు పెట్టడం కూడా జరిగింది. అయితే గత ప్రభుత్వం వాటిలన్నింటినీ నిర్విరామం చేసి మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలు ఆట్లాడి ఎక్కడా రాజధాని లేకుండా ఈ రాష్ట్రానికి చేసింది. ఏ రాష్ట్రానికైనా రాజధాని అంటూ ఉండాలి. అయితే ఈరోజు ఆ రోజు రైతులు యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారంటే ఇది ప్రపంచంలో ఒక రికార్డ్. దీన్ని హార్వర్డ్ యూనివర్సిటీ కూడా ఒక కేస్ స్టడీగా తీసుకుని మమ్మల్ని అందరిని ఇన్వైట్ చేసింది. అలా చేసిన రాజధాని నిర్మాణం చేశారు. ఈరోజు ఆ బాధ్యతను కూడా ముఖ్యమంత్రి గారు నాకు ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా యాక్చువల్గా అధికారులతో డిస్కస్ చేస్తున్నాం. అధికారులతో డిస్కస్ చేసి ఒక పది పదిహేను రోజుల్లో, వీలైనంత వరకు పది పదిహేను రోజుల్లో ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుని అక్కడ అమరావతి క్యాపిటల్ ఎన్ని అంటే మైండ్లో అయితే రెండున్నర సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని యాక్చువల్గా, అంటే గతం నేను చేసిన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేసిన అనుభవంతో నా ఎస్టిమేషను టూ అండ్ హాఫ్ ఇయర్స్లో కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. దాన్ని అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి ఆ తర్వాత ప్రజలకి ఖచ్చితంగా తెలియజేస్తాం ముందుగా. అంటే ఎన్ని సంవత్సరాలు చేయగలం, రెండు సంవత్సరాల, రెండున్నర సంవత్సరాల? నా యొక్క అనుభవంలో అయితే రెండున్నర సంవత్సరంలో పూర్తి అవుతుంది కదా చేయాలి. చేస్తే ప్రపంచంలో టాప్ రాజధానిలో ఫైవ్ టాప్ ఫైవ్లో ఒకటి చేయాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారి కల. ఖచ్చితంగా టాప్ ఫైవ్లో వన్నే అవుతుంది. అలాంటి రాజధానిని నిర్మించి ఆ రోజు రైతులు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఇచ్చారో ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తున్నాను.